భారతీయ చేనేత కళా వైభవాన్ని చాటి చెబుతూ అమీర్పేట్ కమ్మ సంఘం వేదికగా ఏర్పాటు చేసిన ప్రత్యేక హ్యాండ్లూమ్ ఎక్స్పోను ముఖ్య అతిథిగా ఇకాట్ హ్యాండ్లూమ్స్ బ్రాండ్ అంబాసిడర్ మిస్ ఆసియా ఇంటర్నేషనల్ రష్మీ ఠాకూర్ ప్రారంభించారు. ఈ ఉత్సవం ప్రతిరోజు ఉదయం పది నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు అందుబాటులో ఉంటుందని పేర్కొన్నారు.
అమీర్పేటలో మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్ వాళ్ళు కండక్ట్ చేసిన హ్యాండ్లూమ్ ఎక్స్క్లూజివ్ హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ అండి ఇది. ఆల్మోస్ట్ ఇవాళ ఫస్ట్ డే రోజే sixty three to sixty four handloom weavers from across India ఇవాళ ఇక్కడ రాజ్ రాజ్కోటా నుంచి పటోలా శారీ, which I'm wearing a beautiful patola saree. So you can have a beautiful collection here. పెళ్ళిళ్ళ కోసమైనా, క్యాజువల్ వేర్ అయినా, రెడీమేడ్స్ కోసమైనా they have amazing collection. ఒకేసారి మన ఇండియాలో ఉన్న హ్యాండ్లూమ్ అంతా ఇక్కడ ఉంది. సో ఇది ఎక్స్క్లూజివ్గా మన టెక్స్టైల్ మినిస్ట్రీ కండక్ట్ చేస్తున్నారండి to encourage the weavers and వాళ్ళని ఒక వీవింగ్ అనేది ఎంత అద్భుతమైన కళ అంటే దాన్ని అంతరించిపోకుండా మన స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ రెండు కలిసి కండక్ట్ చేస్తుంది ఇది. సో ఇక్కడ మీకు అన్ని రకాలు, అన్ని స్టేట్లకు సంబంధించిన హ్యాండ్లూమ్ చూడొచ్చు.
ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఈ ఎగ్జిబిషన్లో మీకు ఏది నచ్చింది?
నాకు కొత్తగా అనిపించింది ఏంటంటే రెడీమేడ్స్ ఉన్నాయండి. మనకు ఇక్కత్ వాళ్ళు కొత్తగా హ్యాండ్లూమ్ రెడీమేడ్ సూట్స్ అండ్ బ్లౌజెస్తో వచ్చారు, which is very convenient. ఎందుకంటే తొందరగా కొనుక్కొని అప్పటికప్పుడు వేసుకునేలాగా. ఎందుకంటే అందరం హ్యాండ్లూమ్ శారీ కొనుక్కోవాలి అనుకుంటే ఏంటంటే దాన్ని మెయింటైన్ చేయాలి, తర్వాత.
నమస్తే, I'm Doctor Arun Kumar, representing Government of India, Ministry of Textiles, Office of the Development Commissioner for Handlooms, as a regional head of Telangana. ఈరోజు కమ్మ సంఘం హాల్లో ఒక ముఖ్యమైన హ్యాండ్లూమ్ ఎక్స్పో ప్రదర్శించడం స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఫిబ్రవరి ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు ఎగ్జిబిషన్ ఉంటుంది. జనవరి ఇరవై రెండు నుంచి ఫిబ్రవరి నాలుగు వరకు ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం వారు చేనేత ఆ పరిశ్రమను అభివృద్ధి చేయడం కోసమని, వీవర్స్ని ప్రోత్సహించడం కోసం అని చెప్పి, వీవర్స్ని మార్కెటింగ్ లింకేజ్ కల్పించడం కోసం అని చెప్పి ఈ ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం జరిగింది. వీవర్స్ స్వయంగా తమ నేసిన ఉత్పత్తులను ఇక్కడ ప్రదర్శించడం జరుగుతుంది. వీవర్స్కి రానుపోను భత్యము, టీఏడిఏ ఇచ్చి వీవర్స్ని ఇక్కడికి తీసుకొచ్చి గవర్నమెంట్ ఈ ప్రదర్శన చేయడం జరుగుతుంది. కాబట్టి వీవర్స్ లాభాపేక్ష లేకుండా వాడి ఇంటి దగ్గర ఏదైతే చేనేత ధర ఉందో ఆ ధరకే ఇక్కడ వస్తువులు అమ్మడం చేయడం జరుగుతుంది. కాబట్టి చేనేత కళాకారులను ప్రోత్సహించడానికి చేనేత ప్రియులు ఎవరైతే ఉన్నారో వారు వచ్చి ఈ ప్రదర్శన తిలకించి చేనేత కళాకారులను ప్రోత్సహించి మీ అవసరాలకు తగినట్టుగా, మీ శుభకార్యాలకు తగినట్టుగా ఈ వస్త్రాలను కొనుగోలు చేసి చేనేత ఉత్పత్తుల్ని ఆదరించవలసిందిగా, మేక్ ఇన్ ఇండియాని, మేడ్ ఇన్ ఇండియాని ఆదరించవలసిందిగా కోరుకుంటున్నాం.
ఓవరాల్గా ఎంతమంది?
ఇక్కడ ఈరోజు ఉత్పత్తులు దరిదాపు ఎనభై స్టాల్స్ ఉన్నారండి. ఎనభై స్టాల్స్ ఇరవై మూడు రాష్ట్రాల నుంచి వచ్చారు.